KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. ఈరోజు 285వ సేవాలాల్ జయంతి. ఇక్కడ శేరిలింగంపల్లి చందానగర్ హుడా ఫేజ్ 2 నందు ఉన్న శ్రీ మాతాజీ టెంపుల్ దగ్గర నుంచి, సేవాలాల్ ఆలయం దగ్గర నుంచి ఈరోజు ర్యాలీగా బయలుదేరి 9 గంటలకు ర్యాలీగా బయలుదేరి ఇక్కడ లింగంపల్లి రైల్వే బ్రిడ్జ్ దగ్గర వచ్చి అక్కడ ర్యాలీకి మన రఘునాథ్ రెడ్డి గారు మాకు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించడం జరిగింది. మరియు ఇక్కడ నాగేంద్ర యాదవ్ గారు వచ్చేసి మా యొక్క సేవాలాల్ గారికి దండలు వేసి పూలాభిషేకం చేసి పాలాభిషేకం చేసి మాకు మా గుడి కట్టడానికి నీకు ఎటువంటి ఏమైనా ప్రాబ్లం ఉంటే మేమున్నాం నీకు అండగా, మేము మీ ఎప్పుడు మీ అందరూ ఉన్నాము, మీరు ధైర్యంగా మీరు పనిచేయండి అన్నారు. ఆయన ఇచ్చిన గత 3-4 సంవత్సరాల నుంచి ఊపిరితోటి మేము గుడి ప్రారంభించడం జరిగింది. అందులో సేవాలాల్ విగ్రహం కూడా ఈ సంవత్సరం గవర్నమెంట్ అఫీషియల్ గా ప్రారంభిస్తుంది కాబట్టి మేము కూడా విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి పూనుకున్నాము. దానికి ఎటువంటి అడ్డంకులు వచ్చినా అన్నిటికీ ధైర్యంగా తట్టుకొని ముందుకు పోయి మా జాతిని ఆయన మేలుకొల్పిండు. మేము ఇప్పుడు అంతరం చదువుకొని పైకి వచ్చేసి ఆయన పేరు మేము పైకి తీసుకొస్తున్నాము. దానివల్ల కొంతమందికి జలస్ అవుతుంది. మేము కూడా హిందువులము అని గుర్తు పెట్టుకోవాలి. మేము కూడా హిందువులము. మా సేవాలాల్ ముస్లిం రాజులతోటి పోరాడి ఈ మమ్మల్ని అందరినీ ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళని కలిపి మేము బంజారాలంటే ఒక సంచార జాతి ఉండేది. ఇప్పుడు అందరూ ఒక దగ్గర ఉండేటట్టుగా చేసి అందరికీ జ్ఞానోదయం చేసినందుకు ఆయనకి మేము కృతజ్ఞతగా ప్రతి సంవత్సరము 15 ఫిబ్రవరి రోజు ఆయనకి సేవాలాల్ జయంతిని జరపడం జరుగుతుంది. ఈ రోజు కనీసం అంటే 5,000 మంది మా యొక్క బంజారా వాళ్ళు వచ్చి లేడీస్ కూడా వాళ్ళ యొక్క డ్యాన్సులు చేసి మా యొక్క కళాకృత్యం ఉన్న మా నాట్యాలను చూసి మా బంజారాలను చూసి ఏడవకుండా మమ్మల్ని గౌరవిస్తే మేము కూడా గౌరవిస్తాము. దయచేసి ఎవరు కూడా దేనికైనా మంచి కార్యక్రమం చేసినప్పుడు అడ్డు రాకండి. మేము కూడా హిందువులమే, హిందూ కార్యక్రమాలు చేస్తాం, దేవుళ్ళ పూజలు చేస్తాం, బొట్టులు పెడతాం, యాటలు కోస్తాం. మేము వేరే ఎవరు చేయలేరు అట్లాంటిది. కాబట్టి జై సేవాలాల్, జై సేవాలాల్.